హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome back to our channel. మస్తు రోజులు అవుతుంది కదా మన ఛానల్లో vlogs చేయక. సో ఈరోజు అయితే వ్లాగ్ అయితే ఈవినింగ్ టైం వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. వీడియోని అయితే మస్తు ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి, ఓకేనా? వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇవాళనైతే ఈవినింగ్ వ్లాగ్ అయితే చేస్తాను. సో కామెంట్ చేయరు ఫ్రెండ్స్ వీడియో ఎట్లుందో మొత్తం చూసినాక. ఇదైతే సండే రోజు, సండే ఇప్పుడు టైం అయితే నాలుగు అవుతుంది. ఇక మా చిన్నోడైతే ఆడుకోవడానికి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి పోయిండు. మా పెద్ద బాబు అయితే ఈరోజు ఇక నాలుగైదు రోజులు అయితే స్కూల్ కూడా స్టార్ట్ అవుతాయి కదా, సో అందుకని మా సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిండు. ఎన్ని రోజులు అవుతుంది హాలిడేస్ వచ్చి కానీ పాపం వాడు ఎక్కడికి కూడా వెళ్ళలేడు. ఇక ఏదో ఇక నాలుగు రోజుల టైం ఉంది కదా, పోనీలే మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయినాక ఎక్కడికి పోతారు అని చెప్పి ఈరోజే పంపించిన అన్నట్టు. ఇక సండే కాబట్టి మార్నింగ్ పూజ ఉంటుంది కదా, సో అందుకోసమే ప్రొద్దున్నే బట్టలు అవన్నీ అయితే పిండేసిన. సో బంగ్లా పైన ఉన్నాయి అవన్నీ అయితే తీసుకొచ్చి ఇప్పుడు మడత పెట్టాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే బంగ్లా పైన. సో ఎండనైతే ఇంకా కూడా ఎండ కొడుతూనే ఉంది. సో ఇక బట్టలు అయితే ఎక్కడెక్కడనే ఉన్నాయి, తీసుకుపోతా అని వచ్చిన. ఇక పనులు అయితే సురువు చేస్తున్నారు. వర్షాలు అయితే మొన్నటిదాకా కొట్టినాయి, ఇప్పుడైతే ఏం లేవు. కానీ ఇక అందరు ఎరువులు చల్లుతున్నారు, దున్నిపిస్తున్నారు. ఇక పనులు అయితే మొదలు పెట్టిర్రు అన్నట్టు. చూడు ఫ్రెండ్స్, ఇంకా పొలాలు ఎత్తినైతే ఇక మొత్తం పచ్చగా మంచిగా ఉంటుంది. మా విలేజ్ అయితే చుట్టూ పొలాలే ఉన్నాయి, చూసారు కదా, అన్ని పొలాలే, మంచిగా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైం చల్ల అవ్వడానికి ఇక్కడికి వస్తే మాత్రం మంచి ప్రశాంతంగా ఉంటుంది. సో ఇదైతే చూసారు కదా, మా బంగ్లా కిందికి దిగిన అన్నట్టు. అంటే ఇది సజ్జ అంటారు. అప్పట్లో మా ఇల్లు కట్టినప్పుడు అప్పట్లో అన్ని గిసొంటి ఇల్లేనట దోస్తులు. మొత్తము ఇటు ఇల్లు ఉందా, ఇగో ఇదంతా సజ్జ అన్నట్టు. ఇంకా దీని మీద ఏమన్నా వేసుకున్నా వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. ఈ కాలం ఇండ్లు అయితే ఇప్పుడు కడతలేరు, ఇట్లా కడతలేరు, కానీ అప్పుడైతే అన్నీ ఇట్లనే ఉండేటి ఇండ్లు అయితే. మేమైతే ఏమన్నా మాకు పంట ఉన్నప్పుడైతే ఏమన్నా కం కంకులన్నా ఏమన్నా ఉన్నా చేసినా అని అన్నీ దీని కింద ఇట్లా పోసుకునేటోళ్ళ. కిందికి చూస్తే భయం అవుతుంది కదా, గిట్లుంటుంది, కానీ మంచిగా అనిపిస్తుంది. మీ మీ సైడ్ కూడా ఇట్లాంటి ఇండ్లు ఉన్నాయా మీ అని అయితే చెప్పుర్రి. ఇప్పుడైతే ఇట్లాంటివి లేవు నాకు తెలిసి. కింద బట్టలు పడ్డాయి అని తీద్దామని వచ్చిన, దీని మీద ఉల్లారెత్తే మొత్తం కింద పడతాయి. ఇక ఊకే దిగాలి, మా పిల్లలు అత్తనైతే భయం అవుతుంది ఇక్కడికి. అట్లా బట్టలు అయితే ఇక మొత్తం ఇలా సోఫాలు వేసేసిన. ఇప్పుడైతే ఇవన్నీ మర్చేయాలి. మంచి కంటెంట్ చేద్దాం, ఆ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా, కానీ సపోర్ట్ అయితే ఎవరిది లేదు, ఆలోచిస్తున్నా. సో మీరు చెప్పుర్రి ఫ్రెండ్స్, ఇవే vlogs కంటిన్యూ చేయాలా లేకపోతే మన కంటిన్యూ చేయాలా అని అయితే చెప్పుర్రి. ఇంకా అయింది కదా బోళ్ళు అవైతే ఇక తోమాలి. కిచెన్లోకి వచ్చిన. సండే స్పెషల్ అయితే ఏం లేదు మా ఇంట్లో. వంటలు అయితే ఈ చిక్కుడు కూర కొంచెం ఉండే అది అయిపోయింది. ఇంకా రైస్ కొంచెం టమాటా కూర ఇది. సింక్ సింక్లో బోళ్ళు అయితే ఇక అవైతే తోమేయాలి, ఇల్లంతా నూకేయాలి. ఇక మా చిన్నోడు వచ్చినట్టు మొత్తం అల్లరల్లరి చేసి చెప్పు మనకు ముందే హాయ్ చెప్తుండు. చెప్పు హాయ్ చెప్పు, మనల్ని హాయ్ చెప్పు, అని హాయ్ చెప్పు. ఇప్పుడే స్నానం పోసిన, ఈవినింగ్ అయింది కదా, పొద్దున పోసిన కానీ రెండు సార్లు పోతా సాయంత్రం పూట మంచి పిల్లలు మంచిగా పడుకుంటారని. ఇగో వీడైతే ఫో కెమెరా ఆన్ చేయగానే హాయ్ ఎప్పుడు అలవాటు అయిపోయింది. అంశు నేను పోతున్నా. ఇగో ఇప్పుడు మాట్లాడికి ఎవరికి చూడ అంశు అక్షయుడి అన్నేడు అన్న అన్నేడి ఎటు పోయిండు, అన్న ఎటు పోయిండు, అటు పోయిండా. ఒక్కోడు అయ్యిండు పాపం, ఇలా సోపు ఎవ్వరు అన్న లేడు కదా. బొత్తేది నీ బొత్తేది ఏది చూపెట్టు, ఏది నీ బొత్తేది. కెమెరా ఆన్ లేనప్పుడు అన్నీ చేస్తే కానీ ఇప్పుడు ఆన్ ఉంది కదా అని అర్థమైంది, అందుకే ఏది చెప్పిన పని వింటలేడు. అప్పుడు అయితే ఏది అడిగితే అది చెప్తాడు. ఇప్పుడు ఆయనకు అర్థమైంది నీ వీడియో తీస్తున్నది, అందుకే రెస్పాన్స్ అయితే లేడు వరకు తెలుసు, అట్టేనే తెలుసుకుంటాడు. దా ఉరుకుతాండు. అయ్యో వీళ్ళతో ఇదే కష్టం. స్నానం పోతే బట్టలు వేయడానికి గంట కావాలి. చేసుకుంటా డ్రెస్ డ్రెస్ వేసుకో. ఇగో ఇద్దరు ఉంటే ఇంకా తలనొప్పి ఇయ్యలేడు, ఒక్కడే కాబట్టి సరిపోయింది. కానీ అమ్మ చెప్పు నమస్తే. సైలెంట్. అగో దెబ్బలు అయితే దెబ్బలు. అబ్బా ఎందుకు కొట్టినావు, ఎందుకు కొట్టినావు? దెబ్బలు అవుతాయి, దెబ్బలు అవుతాయి. ఎందుకు కొట్టినావు, ఎందుకు కొట్టినావు? అయింది నాకు. మమ్మీని కొడతారా? ఇప్పుడు నీ ముక్కు చూపెట్టు, నీ ముక్కు చూపెట్టు, నీ ముక్కు, నీ ముక్కు ఏది ముక్కు. సైలెంట్. ఏంది ఏంటిది ఏంటిది?
తీసుకుపోయినావా బాటిలు? ఏది ఏడా ఫ్రిడ్జ్లో పెట్టినావా? తెచ్చినావా ఫ్రిడ్జ్లకై? వాటరు తాగడానికని ఫ్రిడ్జ్లో పెడతాను నింపితే వాటర్ బాటిల్ పాపం లేవ్వకపోయినా మోసుకొని వచ్చి మరి ఫ్రిడ్జ్లో పెట్టిండు. మావాడైతే మంచి హెల్ప్ చేస్తాడు నాకు. అంశు ఏడ పెట్టినావు వాటర్ బాటిల్? అదా పెట్టినావా అక్కడ? అక్కడ కూడా పెట్టినావా? సరే డోరే. మంచి హెల్ప్ చేస్తాడు మా చిన్నోడైతే. వాటర్ బాటిల్స్ అయినా ఏదైనా చిన్నది ఏది తీసుకురమ్మని అది తీసుకొస్తాడు. ఇక నేను మొత్తం అయితే కా చేయలేదు, ఎందుకంటే వీలు కాలేదు. వీలైనంత వరకే షూట్ చేసిన అన్నట్టు. మా డాడీ కోసం అని చపాతీలు చేసిన, అంటే కొంచెం కృష్ణ అది సర్జరీ అయింది కాలికి. సో అందుకే ఇక రొట్టెలు అయితే ప్రతిరోజు చేస్తా అన్నట్టు. సో రొట్టెలు చేసిన, ఇంకా టమాటా కర్రీ వండిన. ప్రొద్దునది కొంచెం రైస్ ఉంది, టమాటా కూర కూడా ఉంది. సో ఇప్పుడైతే ఇదైతే సరిపోతుంది. ఇక మా చిన్నోనికి అయితే అన్నం తినబట్టాలి. ఇక్కడ పడుకునే టైం అయింది, తినబెడితే వాళ్ళు పడుకుంటారు. వాళ్ళు పడుకున్నాకనే నేనైతే తింటా, ఏ టైం అయినా సరే.